ఓం గం గణపతియే నమః. శ్రీమాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. Kalpavruksham ఛానల్ ప్రేక్షకులకి స్వాగతం. ఈ నెలలో జరిగిన 10, 11, 12 డిసెంబర్ 24న శ్రీ సత్యసాయి సేవా సంస్థలు గుంటూరు జిల్లా ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా భక్తులచే పర్తి యాత్ర మొదలైంది. ఈ 3 రోజులు కూడా పర్తిలో చాలా చాలా రంగరంగ వైభోగంగా కళ్ళకి ఎంతో ఆనందంగా ఎంతో అనుబంధంగా స్వామితో మేమంతా మనస్ఫూర్తిగా పర్తి యాత్రలో పాల్గొన్నాము. అక్కడ బోల్డన్ని విశేషాలన్నీ కూడా జరిగినాయి. అయితే ఈ విభాగాల్లో పురుషుల యువజన విభాగం వారిచే వేద పఠనం జరిగింది. మరియు బాల వికాస్ విద్యార్థులచే చెక్క భజన, బాల వికాస్ విద్యార్థులచే సాంస్కృతిక కార్యక్రమాలు, ఇకన మహిళా యువజన విభాగం వారిచే వేద పఠనం, సంగీత విభావరి, భజన హారతి ప్రోగ్రాంలన్నీ జరిగినాయి. అయితే చాలా విశేషమైన శ్రీ సత్యసాయి వారి వ్రతాలు కూడా ఆ రోజే జరిగాయి. గౌరవనీయులైన శ్రీ ఆర్జే రత్నాకర్ గారిచే ప్రసంగం జరిగింది. ఆ ప్రసంగం వింటూ ఉంటే ఎన్నో విషయాలు ఎన్నో మంచిగా మనసుకు అద్దుకునేలా స్వామి ఆర్జే రత్నాకర్ గారు మాకు ప్రసంగం ద్వారా తెలియజేశారు. మరియు మహిళా యువజన విభాగం వారిచే వేద పఠనం జరిగింది. శ్రీ సత్యసాయి సేవా సంస్థలు గుంటూరు జిల్లా సేవా కార్యక్రమాలపై చాలామంది శ్రద్ధగా చేశారు. అయితే సంగీత కచేరీ జరిగింది. ప్రొఫెసర్ కె సరస్వతి విద్యార్థి గారిచే సంగీత కచేరీ కూడా జరిగింది. అలాగే స్వామివారి వ్రతానికి కావలసిన వస్తువులన్నీ కూడా శ్రీ సత్యసాయి ట్రస్ట్ వారే మాకు అందజేశారు. స్వామివారి పాదకులు మహిళలందరూ కూడా తలపై ధరించి వ్రతానికి అందరము యూనిఫామ్ కోడ్గా స్వామివారి తరఫునే మాకు వస్త్రాలు ఇచ్చారు. అవి మేము కట్టుకొని అందరం కూడా పిల్లలతో చెక్క భజనతో, కోలాటంతో, పూర్ణకుంభంతో, మంగళ వాయిద్యాలతో అందరం పురవీధుల్లో స్వామివారిని స్మరణ ఓం శ్రీ సాయిరాం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహే తన్నో సర్వ ప్రచోదయాత్ అనే మంత్రంతోనూ సాయి గాయత్రితోనూ అందరం శిరస్సును దాల్చి చక్కగా ఒక కుటుంబ సభ్యుల్లాగా అందరూ సాయి కుటుంబం అన్నట్టుగా వేల మందిమి గుంటూరు జిల్లా నుండి వచ్చిన వేలాది వేల మంది అందరం పురవీధుల్లో స్వామి కీర్తన జరుపుతూ బయలుదేరాం. అలాగే మీరు చూస్తున్న పాదకులు స్త్రీలందరూ ధరించారు. కొంతమంది స్త్రీలు మరియు పురుషులు కూడాను శ్రీ సత్యసాయి లిఖితనామ పుస్తకములన్నీ కూడా తీసుకొని బయలుదేరారు. ఇవన్నీ కూడా లిఖితనామ పుస్తకములు స్వామికి అర్పితం చేశారు. అర్పించి వాళ్ళ భక్తిని చాటుకున్నారు. మరియు గుంటూరు జిల్లా నుంచి వెళ్ళలేని భక్తులు వాళ్ళకి తోచిన విధంగా స్వామి సేవ చేయాలనే ఉద్దేశంతో ఒక్కొక్క కొప్పురావూరు నుండి 10,000 అరిసెలు తీసుకొచ్చిన భక్తులున్నారు. మరియు దుగ్గిరాల నుండి 9,000 కర్జికాయలు, మరియు కొంతమంది ఎన్నో విధాలుగా ఎంతో శ్రమపడి 40 మంది స్త్రీలు కలిసి 4 రోజులు కూర్చొని అరిసెలు చేసిన వాళ్ళు ఉన్నారు. అలా స్త్రీలు పురుషులు వాళ్ళ భక్తిని స్వామికి ఎన్ని విధాలుగానో సమర్పించుకున్నారు. ఆ 3 రోజులు కూడా నగరం మొత్తం ఓం శ్రీ సాయిరాం, ఓం శ్రీ సాయిరాంతో మారుమోగి మన గుంటూరు జిల్లా మొత్తం మన భక్తిని ఎంతగానో చాటుకోవటం జరిగింది. ఈ శ్రీ సాయి లిఖితనామ పుస్తకములన్నీ కూడా మనము తీసుకెళ్ళి అక్కడ అర్పిస్తాం కదా, వాటిల్ని మన జన్మాంతరం మనం ఉన్నంత వరకు మనం చూసి తరతరాలు అవి నిలిచిపోయే విధంగా సాయి ట్రస్ట్ వాళ్ళంతా వాటికి ఎంతగానో ఏర్పాటు చేస్తున్నారు. అవన్నీ కూడా మీరు ముందు చూద్దురు కానీ.
లిఖిత నామాన్ని నిక్షిప్తపరిచిన ప్రదేశములు. సర్వే జన సుఖినో భవంతు.